అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ఒకటవ రూకు రెండవ వివరణ. జాబిర్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖనాన్ని అబూదావుద్ నసాయి ఉటంకించారు. దాని ప్రకారం ఒక వ్యక్తి వ్యభిచారానికి పాల్పడ్డాడు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి కేవలం కొరడా దెబ్బల శిక్షను విధించారు. తరువాత అతను వివాహితుడని తెలిసింది. అప్పుడు ఆయన అతన్ని రాళ్లతో కొట్టించారు. ఇది కాక అనేక ఉల్లేఖనాలను మేము ముందు ఉటంకించాము. వాటి ద్వారా అవివాహితులైన వ్యభిచారులకు ఆయన కేవలం కొరడా దెబ్బలే విధించారని తెలుస్తోంది. ఉదాహరణకు, నమాజ్కు వెడుతున్న స్త్రీని బలాత్కారంతో మానభంగం చేసిన వ్యక్తికి, ఇంకా వ్యభిచారంలో పాల్గొన్నట్లు స్త్రీ నిరాకరించగా తాను అంగీకరించిన పురుషునికి హజరత్ ఉమర్ రబీ ఉమర్ రబీఆ బిన్ ఉమయ్యా బిన్ ఖలఫ్ని మధ్య మధ్య ఖలఫ్ని మధ్య సేవనం నేరానికి నగర బహిష్కరణ చేశారు. అతను పారిపోయి రోమనులతో కుమ్మక్కైపోయాడు. దానికి హజరత్ ఉమర్, ఇక మీదట నేను నగర బహిష్కరణ శిక్షను విధించను అని అన్నారు. అలాగే హజరత్ అలీ అవివాహిత స్త్రీ పురుషులకు వ్యభిచార నేరానికి నగర బహిష్కరణ చేయడానికి నిరాకరించారు. ఇంకా ఇందులో ఉపద్రవ ప్రమాదం ఉంది అని అన్నారు. అహకముల్ ఖురాన్ జస్సాస్ సంపుటి మూడు పుట మూడు వందల పదిహేను. ఈ ఉల్లేఖనాలన్నింటినీ గమనిస్తే స్పష్టంగా తేలేదేమిటంటే ఇమాం అబూ హనీఫా ఆయన సహచరుల పంధాయే సరైనది. అంటే వివాహానంతరం వ్యభిచారానికి శిక్ష కేవలం రాళ్లతో కొట్టించడం, కేవలం వ్యభిచారానికి నూరు కొరడా దెబ్బలు, కొరడా దెబ్బలతో పాటు రాళ్లతో కొట్టడాన్ని చేర్చడం ప్రవక్త కాలం నుండి హజరత్ ఉస్మాన్ కాలం వరకు ఎన్నడూ జరగలేదు. పోతే కొరడా దెబ్బలతో పాటు నగర బహిష్కరణను చేర్చడం పట్ల ఒకప్పుడు అమలు జరగగా మరొకప్పుడు జరగలేదు. దీన్ని బట్టి హన్ఫీ పంధాలోని సవ్యత రుజువవుతుంది. కొరడా దెబ్బలు ఎలా ఉండాలి అన్న విషయానికి వస్తే మొదటి సూచన స్వయంగా ఖురాన్లోని పదం ఫ అజలిదు లో ఉంది. జల్ద్ అన్న పదం జిల్ద్ అంటే చర్మం నుండి గ్రహించినది. దీన్ని బట్టి నిఘంటాకారులు, వ్యాఖ్యాన పండితులు అందరూ ఒకే అర్థాన్ని గ్రహించారు. దెబ్బ కొడితే దాని ప్రభావం చర్మం వరకే ఉండాలి, కండరాల వరకు చేరరాదు. కండరాలు ముక్కలై ఎగిరేటటువంటి కొరడా దెబ్బలు లేదా చర్మం చీరి లోపల గాయం అయ్యే దెబ్బలు కొట్టడం ఖురాన్కు వ్యతిరేకం.
కొట్టడానికి కొరడా ఉపయోగించినా లేదా బెత్తం ఉపయోగించినా రెంటి విషయంలోనూ అది మధ్యస్థమైనదై ఉండాలి. మరీ లావుపాటిది గట్టిది కారాదు, మరీ పల్చనిది మెత్తనిది కారాదు. ముఅత్తాలో ఇమాం మాలిక్ ఉటంకించిన ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం కొట్టడానికి కొరడా తెప్పించారు. అది అధిక ఉపయోగం వల్ల బాగా బలహీనమైపోయింది. ఆయన దీనికన్నా గట్టిది తెమ్మన్నారు. తర్వాత కొత్త కొరడా తెచ్చారు. అది ఇంకా ఉపయోగం వల్ల మెత్తబడలేదు. ఆయన రెంటికి మధ్యస్థమైంది అని అన్నారు. తర్వాత స్వారీలో ప్రయోగించిన కొరడా తీసుకువచ్చారు. ఆయన దానితో దెబ్బలు కొట్టించారు. దాదాపు ఇదే విషయాన్ని తెలిపే ఉల్లేఖనం అబూ ఉస్మాన్ అన్నహది హజరత్ ఉమర్కు సంబంధించింది ఉటంకించారు. ఆయన మధ్యస్థమైన కొరడాను ఉపయోగించేవారు. అహకముల్ ఖురాన్ జస్సా సంపుటి మూడు పుట మూడు వందల ఇరవై రెండు. చివరన ముడివేసి ఉన్న కొరడా అయినా, పాయలు రెండుగా మూడుగా చీల్చిన కొరడా అయినా ఉపయోగించు ఉపయోగించడం కూడా నిషిద్ధమే. దెబ్బ కూడా మధ్యస్థంగా పడాలి. హజరత్ ఉమర్ రజియల్లాహ్ కొట్టేవారిని నిర్దేశించేవారు. నీ చంకలు బయట పడకుండా కొట్టు అనేవారు. అంటే బాగా బలాన్ని ఉపయోగించి చెయ్యి బాగా చాచి కొట్టరాదు అన్నమాట. అహకముల్ ఖురాన్ ఇబ్ను అరబీ సంపుటి రెండు పుటా ఎనభై నాలుగు, అహకముల్ ఖురాన్ జస్సాస్ సంపుటి మూడు పుటా మూడు వందల ఇరవై రెండు. ఫిఖావేత్తలందరూ ఏకగ్రీవంగా దెబ్బ గాయపరిచేదిగా ఉండకూడదని అంటారు. ఒకే చోట కొట్టరాదు. శరీరం మొత్తాన దెబ్బలను విస్తరింపజేసి కొట్టాలి. ముఖాన్ని, మర్మస్థానాన్ని హన్ఫీ ధర్మశాస్త్రవేత్తల దృష్టిలో తలను కూడా తప్పించి కొట్టాలి. మిగతా ప్రతి అవయవం మీద ఎంతో కొంత దెబ్బ తగలాలి. హజరత్ అలీ రజీ ఒక వ్యక్తికి కొరడా దెబ్బలు వేయిస్తూ ప్రతి అవయవానికి దాని హక్కు నువ్వు, కేవలం ముఖాన్ని మర్మస్థలాన్ని తప్పించు అని ఫుర్మాయించారు. మరో ఉల్లేఖనం ప్రకారం కేవలం తలను మర్మస్థలాన్ని తప్పించు అని అన్నారు. అహకముల్ ఖురాన్ జస్సా సంపుటి మూడు పుట మూడు వందల ఇరవై ఒకటి. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన దాని ప్రకారం మీలో ఎవరైనా కొట్టే మాటైతే ముఖానికి కొట్టరాదు. అబూదావుద్. పురుషుని నిలబెట్టి కొట్టాలి, స్త్రీని కూర్చోబెట్టి. ఇమాం అబూ హనీఫా కాలంలో కూఫా న్యాయమూర్తి హాజీ ఇబ్ను అబీ లైలా ఒక స్త్రీని నిలబెట్టి కొరడా దెబ్బలు వేయించాడు. దానికి ఇమాం అబూ హనీఫా చాలా తీవ్రంగా ఆక్షేపించారు. ఆయన ఈ తీర్పును బహిరంగంగా తప్పని ఖండించారు. దీన్ని బట్టి కోర్టు ధిక్కారం చట్టం విషయంలోనూ ఇమాం గారి అభిమతం వెల్లడవుతుంది.
కొరడా దెబ్బల సమయంలో స్త్రీ తన దుస్తులన్నీ తొడిగి ఉంటుంది. ఇంకా ఆమె బట్టలు సరిగ్గా కట్టిపెట్టాలి. ఆమె శరీరం బహిర్గతం కాకుండా కేవలం లావుపాటి బట్టలు తీసివేయబడతాయి. పురుషుని విషయంలో భేదాభిప్రాయం ఉంది. కొందరు ఫికహావేత్తలు అతను కేవలం పైజామా తొడిగి ఉండాలి అని అంటారు. కొందరేమో చొక్కా కూడా తీయించరాదు అని అంటారు. హజరత్ అబూ ఉబైదా బిన్ జర్రాహ్ ఒక వ్యభిచారికి కొరడా దెబ్బలు శిక్ష విధించారు. అతను ఈ పాపిష్టి శరీరం బాగా దెబ్బలు తినాలి అంటూ చొక్కా తీసివేయసాగాడు. హజరత్ అబూ ఉబైదా అతన్ని చొక్కా తీయనివ్వకండి అని అన్నారు. అహకముల్ ఖురాన్ జస్సా సంపుటి మూడు పుట మూడు వందల ఇరవై రెండు. హజరత్ అలీ కాలంలో ఒక వ్యక్తికి కొరడా దెబ్బలు తగిలించారు. అతను అప్పుడు దుప్పటి కప్పుకొని ఉన్నాడు. తీవ్రమైన చలిలో కానీ మరీ తీవ్రమైన ఉష్ణోగ్రత ఉష్ణోగ్రతలో కానీ కొట్టరాదు. చలికాలంలో వెచ్చగా ఉన్నప్పుడు, వేసవిలో చల్లగా ఉన్నప్పుడు కొట్టాలి. కట్టివేసి కొట్టడానికి కూడా అనుమతి లేదు, అపరాధి పరిగెత్తడానికి ప్రయత్నిస్తే తప్ప. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజీ ఇలా సెలవిచ్చారు: ఈ సముదాయంలో దిగంబరంగా కంబానికి కట్టి కొట్టడం ధర్మసమ్మతం కాదు. ధర్మశాస్త్రవేత్తలు ప్రతిరోజు కనీసం ఇరవై ఏసి కొరడా దెబ్బలు వేయించడాన్ని సమ్మతించారు. కానీ ఒకేసారి మొత్తం శిక్షను అమలుపరచడం ఉత్తమమైంది. కొట్టే బాధ్యత మూఢ కం కటిక వారికి ఇవ్వరాదు. జ్ఞాన సంపన్నులు, విద్వాంసులు ఈ సేవలు అనర్చాలి. వీరు షరియత్ కొరే కోరేదేమిటో దాన్ని నెరవేర్చడానికి ఎలా కొట్టాలో బాగా తెలిసిన వాడై ఉండాలి. జాదుల్ మఆద్లో ఇబ్ను హయ్యిం ఇలా రాశారు: ప్రవక్త మహానీయుని సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో హజరత్ అలీ, హజరత్ జుబైర్, మిఖ్దాద్ బిన్ అమ్రే, Muhammad bin Maslama, Asim bin Sabit, Jahaf bin Sufyan వంటి సజ్జనులు ప్రముఖులు కొట్టే సేవలకు నియుక్తులయ్యేవారు. సంపుటి ఒకటి పుట నలభై నాలుగు నలభై ఐదు. అపరాధి వ్యాధిగ్రస్తుడైతే, అతడు ఆరోగ్యవంతుడయ్యే ఆశ లేకపోతే, లేదా అతను పండు ముసలి అయినట్లయితే వంద రెమ్మలున్న ఒక కొమ్మతో లేదా వంద పుల్లలున్న ఒక చీపురుతో కేవలం ఒకసారి కొడితే చాలు. అలా చట్టం ఆవశ్యకతను నెరవేర్చడం అవుతుంది. ప్రవక్త మహానీయుని కాలంలో ఒక ముసలి వ్యాధిగ్రస్తుడు వ్యభిచార నేరంలో పట్టుబడ్డాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి ఇదే శిక్షను విధించారు. అహ్మద్, అబూదావుద్, నసాయి, ఇబ్ను మాజా. గర్భం ధరించిన స్త్రీకి కూడా కొరడా దెబ్బల శిక్ష అమలు జరిపేందుకు ప్రసవం తర్వాత, ప్రసవ స్రావం ఆగిన తర్వాత వరకు నిరీక్షించవలసి ఉంటుంది.
రాళ్లతో కొట్టే శిక్ష అయినట్లయితే పిల్లవాడు పాలు వదిలే వరకు శిక్ష అమలు జరపరాదు. వ్యభిచారం సాక్ష్యాల ఆధారంగా నిరూపితమైతే సాక్షులు కొట్టడం మొదలెట్టాలి. మరి అంగీకారం ఆధారంగా శిక్షించటమే శిక్షించబడే మాట అయితే న్యాయమూర్తి హాజీ స్వయంగా ప్రారంభించాలి. అలా సాక్షులు తమ సాక్ష్యాన్ని న్యాయమూర్తి తన తీర్పును ఆటగా భావించకుండా ఉంటారు. షురాహా కేసులో హజరత్ అలీ రజీ రాళ్లతో కొట్టే శిక్ష విధించినప్పుడు ఇతని అపరాధానికి ఎవరైనా సాక్షులు ఉండి ఉంటే అతనే దెబ్బలను ప్రారంభించవలసి ఉంటుంది. కానీ అతనికి ఇతనికి అంగీకారం మూలంగా శిక్ష విధించబడుతుంది. అందువల్ల స్వయంగా నేనే ప్రారంభిస్తాను అని సెలవిచ్చారు. హన్ఫీ ధర్మశాస్త్రవేత్తల దృష్టిలో ఇలా చేయడం తప్పనిసరి. షాఫీ దీన్ని విధిగా భావించడం అయితే అందరి అభిప్రాయంలో ఇదే సముచితమైన పద్ధతి.